Welcome to TRV news. Medchal జిల్లా ghatkesar mandal ఔషపూర్ గ్రామంలో పార్కు స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయని విషయం తెలుసుకున్న బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ghatkesar మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పార్కు స్థలానికి చేరుకుని పరిశీలించి పనులను నిలిపివేయించడం జరిగింది. దీనిపై సర్పంచ్ ఏనుగు కావేరీ మచ్చేందర్ రెడ్డి ఇదివరకే కలెక్టర్ మరియు హెచ్ఎండిఏ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్య తీసుకోకపోవడం వల్ల కింది స్థాయి అధికారులు పెద్ద ఎత్తున లంచాలకు మరిగి కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను కబ్జాకోర్లకు అప్పనంగా అప్పచెప్తూ వారికి సహకరిస్తున్నారు. కబ్జాకోర్ల నుండి స్థలాన్ని కాపాడే కార్యక్రమంలో బీజేపీ గ్రామశాఖ అధ్యక్షులు మచ్చా సందీప్, మాజీ వార్డు సభ్యులు మల్లేష్, నాయకులు ఏనుగు మచ్చేందర్ రెడ్డి, చిలకమారి మహేష్, గడీల బాబు, కాసుల వెంకటేష్ మరియు గ్రామ యువత పాల్గొన్నారు.
నిమిషం మాట్లాడనీకి అవకాశం ఇయ్యవా? ఏ డేట్లో వచ్చిందా ఆమె?
జనవరిలో అయిపోయింది.
ఆహా,
ఫిబ్రవరి ఎండింగ్. 23
ఏమంటుంది అది? మంత్ ఏదో 3, 6, 2
6
3 తారీఖు 6వ నెల.
ఆమె స్టార్ట్ చేసుకోలేదు.
రానే రాను అసలు. నేను ఆ నుంచే పని చేపిస్తా.
నువ్వు మీరు చేసాను చేసారు, నేను నేను కూడా చూసుకుంటా.
నేను ఇప్పుడు చేస్తా అంటున్నా, ఇప్పటిదాకా చేయలే. ఇప్పటిదాకా నేను ఏం ఇంటర్ఫీర్ కాలే, ఇప్పుడు చేస్తా.
నీ రైట్స్ నీకు, నీ రైట్స్ నీకు, నా రైట్స్ నాకు. నేను
నువ్వేం చూసుకున్నా పని అయితే చేసేది.
నువ్వు అనుకుంటుండొచ్చు ఏదో నాకు అదని.
ఎట్టి పరిస్థితి ఆపం చేద్దాం.
నువ్వు రౌడీలను పెట్టుకో, గుండాలను పెట్టుకో, ఈడ అయితే నడవదు.
ఇంకొన్ని బదనాం చేస్తావు అనుకుంటున్నావేమో కానీ నువ్వేం చేసినా నడవదు.
నువ్వు నా ఊర్లోకి వచ్చి నువ్వు ఇంకా దౌర్జన్యంగా చేస్తున్నావు అంటే గ్రేటే. ఇంకా అసలు బోర్ వచ్చినప్పుడే ఉండాలి ఎవరికైనా మా వాళ్ళకు.
ఈ ప్లాట్లు ఉండే అని చెప్పేసి మనం అంటే ఆయన తెలివినే చేస్తున్నా, ఆయన ప్లాట్లలోనే చేసుకుంటున్నా బోరు ఎవరిని ఏం
ఆ ప్లాట్లు ఉండే ఆయన పర్మిషన్ తీసుకొని వచ్చిందా? బోర్ పర్మిషన్ తీసుకుందా?
దీనికి పర్మిషన్ ఉందా ఇంక పక్కకి?
చేస్తలేను.
అరే మా ఇష్టమని మా ఊరోళ్ళు కట్టుకుంటా, నేను కట్టిస్తా, నేనే పర్మిషన్ లేకుండా కట్టిస్తా.
అంటే ఇది ఎట్లా మాట్లాడతారు సార్? నాకు అర్థం చేసుకో. కేసు
ప్లాట్లలో కట్టిస్తా, నీలేక దాంట్లో చేస్తే నేను చేయనిస్తలే.
అది మా ఊరోళ్ళు
నేను
దాన్ని కేసు తీసుకో, బోర్ చేసాం కేసు తీసుకో.
అన్నా నేను అన్ని అయితే ఇక నువ్వు నాకు ఇప్పటిదాకా జరిగింది వేరు, ఇప్పుడు జరిగేది వేరు, అది కూడా చెప్తున్నా.
ఈ 3 ఏళ్ళు పర్మిషన్
చూడు కృష్ణాడన్నా, అన్న నేనైతే మీకు మంచిగా చెప్తున్నా, మీరు ఆ స్థలం ఇచ్చి పెట్టుకొని మీరు ఏమైనా చేసుకోండి. ఆ స్థలం ఇచ్చి పెట్టలేదు అనుకో, నేను మీకు ఉన్న దీంట్లో కూడా లీగల్ ప్రాబ్లం ఏముందో నీకు తెలుసు, నాకు తెలుసు. దీంట్లో కూడా లీగల్గా పోతావు.
ఒకటే నేను చెప్తున్నా, సరే మీ ఇష్టం మీరు చేసుకో.
నేను చట్టాన్ని చేతులు తీసుకొని రాలేదు. నీకు డే వన్ నుంచి డే వన్
మీ పేపర్ ఎక్కిర్రు అన్నీ చేసి చేసుకో, మీ ఇష్టం చేసుకోరు. మేము కూడా ఏం తెలుస్తాం, ముని తినము, అది ఏమైనా ఏ రూట్ అయినా సరే దిగుతాం.
ఏం చేస్తారు?
ఇక మీరు పేపర్కి ఎక్కిరు ఏదో ఆ పార్క్ అనే పాయింట్ ఎక్కడ ఉంది? పార్క్ అనేది
ఏంది?
ఇదిగో స్కూల్ అండ్ ప్లే గ్రౌండ్ అంట,
స్కూలు.
అవును, ఆ?
సెక్రటరీ సైన్ పెట్టించింది కదా. సెక్రటరీ కదా సైన్ పెట్టించింది పార్క్ సర్టిఫికేట్.
నువ్వు ల్యాండ్ ప్లే గ్రౌండ్ ఎవరు పెట్టనీకి? ప్రైవేట్ వాళ్ళు పెట్టనీకి కాదు.
ఏం మనిషి రాయుడు
గవర్నమెంట్ మేము అలాట్ చేయడానికి ఉంది మా గ్రామ పంచాయతీ నుంచి మేము అలాట్ చేయాలి.
శ్రీకాంత్ అదే కొంచెం ఉండు, చెప్తా.
అదే సార్, మేము కోర్టుకి వెళ్ళాం కదా దాని మీద.
గవర్నమెంట్ ఇప్పుడు ఈడున్న హౌస్ హోల్డ్స్కి సంబంధించి
ఒకటే మీరు పోలీస్ స్టేషన్ పెట్టరు, పోలీస్ స్టేషన్ కేసు ఫైల్ చేసి ఎన్ని చేసినా అన్ని దానికి వచ్చిన ముచ్చలేదు.
తీయనేడా వీడియోలు
ఆ, ఆ.
ఇప్పుడు అది మీరు పోలీసు కూడా పెట్టారు కదా, కేసు కూడా పెట్టారు కదా దొంగదని.
కేసు పెట్టినా అది వేరే విషయం.
దొంగదే కదా మరి, దొంగదే అది.
నువ్వు లీగల్గా నువ్వు ఆల్రెడీ నువ్వు జీపీ హోల్డర్తో చేసుకున్నావు కదా, జీపీఏ నడవదాడా?
దొంగది కాకపోతే
ఇప్పుడు ఏముంది ఏముంది స్కూల్
ఆ లీగల్ నేను లీగల్గా నువ్వు జీపీ హోల్డర్తో చేసుకున్నది లీగల్ డాక్యుమెంట్ కానే కాదు.
జీపీ
నువ్వు లింగారెడ్డితో చేసుకున్నావు. నువ్వు లింగారెడ్డి,
అవును, జీపీ ఆయన ఓన్ ఆయన ఇచ్చింది మాకు.
లింగారెడ్డికి దీనికి కరెక్ట్ కాదు. లింగారెడ్డికే లేదు రైట్స్. నువ్వు ఎట్లా చేసుకుంటావు డాక్యుమెంట్?
లేకపోతే
ఓసారి లేఅవుట్
నీకు ఈ
ఛాలెంజ్
చేసినావు, ఓసారి లేఅవుట్ చేసినాక దీంట్లో ఒకటి డిక్లేర్ చేసిన తర్వాత నీకు మళ్ళీ ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తాడు?
ఒరిజినల్ ప్లాట్లో కూడా లేదు అసలు. ఎందుకు లేదో కూడా చెప్తా నేను.
ఏది
నీకు మళ్ళీ రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తాడు? దీన్ని ఆల్రెడీ ఓపెన్ ప్లేస్ కింద ఇచ్చి పెట్టేసిండు.
ఏమని డిక్లేర్ చేసిండు?
ప్లాట్ నెంబర్లు లేవు దాంట్లో. నీ ప్లాట్ నెంబర్లు పెట్టుకొని నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
స్కూల్ అని డిక్లేర్ చేసిండు. స్కూల్ అని Declare panchayat secretary
school open land అంటే ఎవరికి? మీకోసమా?
ఎవరు మీ గురించి కాదు, ఇండ్ల ప్లాట్లకి, ఇది
వ్యాపారస్తుల కోసమా? ఇది ఓపెన్ ల్యాండ్, ఈ లేఅవుట్ సంబంధించిన వాళ్ళకు.
open Sudarshan Reddy, నువ్వు చూసి మాట్లాడు.
ఇండ్ల ప్లాట్లకే
ఓపెన్ ల్యాండ్ కాదు, స్కూల్ పర్పస్.
స్కూల్ పర్పస్ ఎవరి ఓనర్స్ ల్యాండ్
స్కూల్ అంబులెన్స్ గ్రామ పంచాయతీ
ఎవరు చేస్తారు?
ఇది? ఎవరు చేయాలి?
అంబులెన్స్ గ్రామ ఎక్కడ నువ్వు ఎవరు చేయాలి?
నో ఓనర్ చేయాలనా?
నీకు రైట్స్ గ్రామ పంచాయతీ రైట్స్ తెలుసా నీకు?
అవును,
రైట్ తెలుసు.
ఏం తెలుసు?
ఇది మా గ్రామ పంచాయతీకే ఉంది
ఎందుకు తెలియదు?
స్కూల్కు పర్మిషన్ ఉన్నది స్కూల్కు.
ఇది.
ఇది స్కూల్, ఈ ల్యాండ్ ఎవరిది?
లేదు,
ఇది లింగారెడ్డిది.
లింగారెడ్డిదా?
ఎట్లయితే లింగారెడ్డిది
లింగారెడ్డి ఏం చేసుకున్నాం
ఇవన్నీ అన్ని లింగారెడ్డి అవుతాయి.
ఇవన్నీ ఇచ్చి పార్క్ కాదు, రోడ్డు కూడా అవుతుంది.
ఇక ఈ పార్కులు కూడా లింగారెడ్డి అవుతాయి,
రెడ్డి సాబ్?
నువ్వు చెప్పినట్టు
లింగారెడ్డి మేము లింగారెడ్డి అన్ని
రోడ్డు కూడా అవుతుంది.
రోడ్డు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు, చేసుకుంటావా నువ్వు?
నేను చెప్తున్నాను, ఒకవేళ లింగారెడ్డి కాకపోతే వేరే అయితే తీసేసుకో, ఇచ్చేస్తాం, మేము
ఎవరు
నువ్వు అన్నీ చెప్తలేను నాకు.
ఫ్రీ ఇస్తాం.
10 ఏళ్ళ నుంచి లొల్లి నడుస్తుంది అది.
లింగారెడ్డిది ఎట్లా అవుతుంది అంటున్నా.
ఇవాళ వచ్చి మీరు ఏ సర్పంచ్ ఎవరు లేరని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఎలా?
నువ్వు లేని పోని మంచి దగ్గర దగ్గర ఉంటాను, ముఖం చూసుకున్న దగ్గర నువ్వు గొడవ పెట్టుకోకు.
సుదర్శన్ రెడ్డి నేను చెప్తున్నాను ఇక్కడ నువ్వు
నేను
ఇప్పుడు 10 ఏళ్ళ
ఇది
100%
కింద తీసాం ఇది చుట్టూ. మేము నేనుండే దగ్గర నేను జేసీబీ
ఆడ బోర్డు మాత్రం
నేను ఎప్పుడు
నేనే తీయించిన ఇది.
మాది కాదా? బోర్డు
ఇది గ్రామ పంచాయతీ నుంచి,
ఎలక్షన్స్ ముందు వస్తున్నారు, ఏదో చిల్లరగా లేకపోతే
ఉంది కదా అక్కడ, ఆ
గ్రామ పంచాయతీ నుంచి నేనే
ఏమవుతుందంటే
గ్రామ పంచాయతీ ఇచ్చినావు.
తీసిన.
బదనాం చేసే ప్రయత్నం.
నేనే జేసీబీ పెట్టి తీస్తే గ్రామ పంచాయతీ పైసలు తీసుకున్నా నేను చుట్టుముట్టు తీయనికి.
ఏం కోర్టుకు పోయినావు, కోర్టుకు పోయినా అని మాట్లాడుతున్నావు. చేసేటి అని దొంగ పనులు మళ్ళీ కోర్టు అని మాట్లాడుతున్నాడు.
ఇది ఇక్కడ స్కూల్ అని ప్రభుత్వం ఏముంది
ఆ స్కూల్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని తెలివితోటి మీరు అది
ఏంది కనబడతలేదా నీకు?
ఇది కూడా లీగల్గా లేవు
పార్క్ జాగా
ఇది కనబడతలేదా
అంటున్నా, ప్లాట్లు కూడా లీగల్గా
తెలివితోటి స్కూల్ పేరు
నీకు?
లేవు.
మీద రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు అడగరని.
నువ్వు ప్లాట్లు కూడా లీగల్గా పోవు.
ఇప్పుడు కొన్నోళ్ళంతా అది ఉన్నారు సార్, కొన్నోళ్ళు ఒక్కని కాదు, అందరు కొన్నారుగా.
నువ్వు అందరు ఇట్లా కొనలే ఎవడు. ఇప్పుడు ఇన్ని ప్లేస్లు ఓపెన్ ప్లేస్లు ఎవడన్నా 1 మంత్ దమ్ము ఉందా ఎవరికైనా?
ఇప్పుడు వీళ్ళందరూ డాక్యుమెంట్లు వీళ్ళకందరికీ
ఎవరికి ఎవరికి
ఇదేంది ఇది పోస్ట్ ఆఫీస్ జాగా ఇచ్చి పెట్టింది కాదా? కనీసం రోడ్డు కూడా తీయనీయలే మేము దీంట్లోకి వెళ్ళి. ఆ లేఅవుట్ ఆయన అడిగితే రోడ్డు కూడా తీయనీయలే ఇళ్ళకించి.
సరే ఓకే, అది అది దీన్ని మాకు స్కూల్ పర్పస్ లింగారెడ్డి ఇక్కడ రెడ్డి సాబ్, లింగారెడ్డి పర్పస్ లింగారెడ్డి ప్రభుత్వం రైట్స్
పోస్ట్ ఆఫీస్ జాగా కాదు ఇది. ఇది ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటావా నువ్వు? ఎట్లయితే లింగారెడ్డికి ఏముంటుంది డాక్యుమెంట్ తెమ్మను.
లింగారెడ్డికి లీగల్గా లేడు అంటున్నా, నీకు అదే అర్థం అవుతలేదు. లింగారెడ్డి లీగల్గా లేడు.
లింగారెడ్డిని రమ్మని ఇడికి, మీకు చేసిన రమ్మని ఇడికి.
ఆయన చచ్చిపోయింది లింగారెడ్డి
ఇప్పుడు సార్ మేమైతే పర్సనల్ ఇంటెన్షన్ ఏం లేదు. మీరు మాత్రం అసలు ఓపెన్ ల్యాండ్ ఏదైతే స్కూల్ ల్యాండ్ ఉందో అది ఓపెన్ చేసుకొని మిగతా ల్యాండ్ చేసుకుంటే చేసుకోండి, అది ఇచ్చిపెట్టి. లేదు అని అంటే మాత్రం మీకు మొత్తం పర్మిషన్ నేను పర్సనల్గా తీసుకుంటా.
తీసేసుకోండి పర్సనల్ తీసుకుంటే
పర్సనల్గా తీసుకొని మేము ఎట్లా ఆపాలో నాకు తెలుసు.
రెడ్డి సాబ్ ఇక్కడనో రెడ్డి సాబ్ ఆడికి వచ్చిండ్రు.
ఆపేయండి ఆపేయండి.
మళ్ళీ మినిస్టర్ కూడా ఫోన్ చేయించి హెచ్ఎండి కమిషనర్ చెప్తున్నా, వాళ్ళు లెటర్ పెట్టినారు, పెడితే కూడా వాళ్ళు
ఈ మల్లారెడ్డి ఎవడాడా? మల్లారెడ్డి గురించి చెప్తున్నావు. వాడు వాడ పెద్ద దొంగ,
ఆయననే కబ్జాలు చేస్తాడు.
కాపాడుకోండి.
మంచోని పేరే చెప్తున్నాడు, మంచోనే పేరే చెప్తున్నాడు.
వాడు కబ్జాల మంచోని పేరు చెప్తున్నావు.
వాడు లెటర్ పెట్టింది కదా,
ఏం లెటర్ ఆయన కూడా పెట్టనీకి?
వాడు వాడే పెడతాడు, వాడ పెద్ద లంగా చెప్తున్నాగా.
ఇచ్చింది వద్దని ఆపమని పెట్టాడు.
మా ఊర్లో ఒక ఆఫీస్ ఉంటుంది.
పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చారు, మీరు పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చారు.
అరే అన్ని ఇస్తామండి, దానికి లీగల్ జాగా కాపాడుకుని అన్నీ చేస్తాం మేము, మా ప్రయత్నాలు మేము చేస్తాం.
సరే మీరు కాపాడుకుని మీరు కాపాడుకుని మాది మేము కాపాడుకుని అంతే ముచ్చట్లేదు.
మీరు నీ ప్లాట్ల కాడికి వస్తాను, ప్లాట్ల కాడికి వస్తాను, అది తప్పు అంటున్నావు.
ఏం నీ ఏడుంది ఈడ కాపాడుకోనికి?
సరే మీరు ఆపుకోరండి సార్, మీ ఇష్టం ఉంది ఆపుకో, మేము కరెక్ట్ వచ్చింది.
నీ ప్లాట్ల వరకే నువ్వు పని చేసుకో, అవతల నువ్వు చేయనీకి లేదు.
నేను ఒకటే చెప్తున్నా కృష్ణారెడ్డి అన్న, మనం పక్క మన నరసింహ మనం పక్క పక్కకు ఉంటాం, మీతో పంచాయతీ పెట్టుకోదలుచుకోలే.
నేను ఇక్కడ మేము మీరు చేసేట అన్ని మీరు అన్ని నేను కూడా తెలుసా ఇంటి లేదా దౌర్జన్యం కాదు.
కానీ మీరు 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 ఇట్లా దౌర్జన్యంగా వచ్చి ఇట్లా చేస్తా అంటే మాత్రం మాకు కూడా తెలుసు.
మీరు కావాలని దాన్ని స్కూల్లో పెట్టుకుంటా పేపర్ పెట్టుకుంటా ఇది గ్రామ పంచాయతీ లేవటం అనుకుంటా యాక్చువల్గా స్కూల్ ప్రాపర్టీస్ మేము ఉన్నాము.
అది స్కూల్
స్కూల్ ప్రాపర్టీ నువ్వు ఎట్లా కొంటావు?
అరే దాని రైట్స్ లేవు తెలుసా?
ఆడ ట్యాంక్ ఉంది, అది కూడా
నీకు గ్రామ పంచాయతీ
ఏం రైట్స్ ఉన్నాయి?
రిజిస్ట్రేషన్ చేస్తారు, కొంటావా నువ్వు?
నీకు లేవు, నీకు రైట్స్ లేవు.
ఆడ వాటర్ ట్యాంక్ ఉంది గురించి జాగిసి పెట్టిర్రు, అది కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు, నువ్వు కొంటావా?
ఇక్కడ నువ్వు గ్రామ పంచాయతీకి ఏముంటుంది తెలుసా? ఓన్లీ పార్కు రోడ్డు తప్ప వేరే ముట్టడానికి ఛాన్స్ లేదు గ్రామ పంచాయతీలో.
రోడ్డు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటావా నువ్వు?
నీకు ముట్టడానికి లేదు గ్రామ పంచాయతీ.
మరి పార్కింగ్ జాగానేనా అది?
కోర్టు ఆర్డర్ చూపిస్తానట్టు కోర్టు ఆర్డర్
మరి
కోర్టు ఆర్డర్ ఉండండి అండి, కోర్టు ఆర్డర్ ఉంటే ఏం చేస్తావు?
సార్ ఇంకొకటి
కోర్టు తెలివిగా భోజనం ఆ మేనేజ్ చేసుకున్నావు, అక్కడ అధికారులు మేనేజ్ చేసుకున్నావు, ఇక్కడ కొంతమంది లీడర్లు మేనేజ్ చేసుకుని తెచ్చుకున్నావు కోర్టు ఆర్డర్.
ఆడికేసి పైసలు ఇచ్చిన తెచ్చుకున్నావు.
నీ court order counter correct claim చేస్తే కదా వాళ్ళు ఏం కౌంటర్ వేసి దొంగ ముండలు దొంగలంతా జమైరాడా.
కౌంటర్ వేసి సెకండ్ మీద కౌంటర్ వేసింది వాళ్ళు.
మీ దగ్గర పైసలు తిని చేసిర్రు.
అరే సెకండ్ నువ్వేం చేసారు? పార్క్ అనేసి మన కోట్ల
మరి ఏమనేస్తారు?
అదే అదే అధికారులు ఇప్పుడు
జడ్జి పార్క్ కాదని చెప్పి
అదే నువ్వు అలా మేనేజ్ చేసి చేసుకున్నావు.
డిపిఓ కాడ నుంచి దొంగలేనా ఆడ, డిపిఓ డిఎల్పిఓ అందరు కలిసే మీకు.
పార్కు జాగానే లేకుంటే ఇంకేమైనా వేస్తారు మరి? పార్కు జాగానే వేస్తారు, ఇంకేమైనా వేస్తారు మరి?
వేస్తే మేము పార్క్ కాదని అనుకుంటాం.
పార్కు జాగానే తెలివిగా.